సిద్దిపేట జిల్లాలో మనకి మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్కి సంబంధించిన గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ, అదేవిధంగా మనకి ఒక నాలుగు మండలాలు చేర్యాల, కొమురవెల్లి, మద్దూరు, దూల్మిట్టలో వరంగల్, నల్గొండ, ఖమ్మంకి సంబంధించిన టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ పోలింగ్ అనేది రోజు ఎయిట్ ఓ క్లాక్కి మార్నింగ్ అన్ని చోట్ల కూడా పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. మనకి డిస్ట్రిక్ట్ వైడ్ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక నలభై పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో మనకి thirty two thousand five hundred and ninety voters ఉన్నారు. మనకి కరీంనగర్ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక ట్వంటీ త్రీ పోలింగ్ స్టేషన్స్, దాంట్లో three thousand two hundred and twelve voters ఉన్నారు. అదేవిధంగా మనకి వరంగల్, నల్ నల్గొండ, ఖమ్మం టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఒక నాలుగు పోలింగ్ స్టేషన్స్, దానికి నూట అరవై ఆరు మంది ఓటర్స్ ఉన్నారు. అన్ని చోట్ల కూడా ఈరోజు మనకి పోలింగ్ అనేది eight o'clock to four P M వరకు కొనసాగుతుంది. దీంట్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఓటర్స్ అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చి వారి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తరఫు నుంచి వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా అరేంజ్మెంట్స్ అనేది స్మూత్గా, సజావుగా జరగడం జరిగింది. అన్ని పోలింగ్ స్టేషన్స్లో మనకి అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్, అవి బేసిక్ ఫర్నిచర్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఓటర్స్ కోసం డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ర్యాంప్స్ అరేంజ్మెంట్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్లో మనం ఒక వీల్ చైర్ కూడా అరేంజ్ చేస్తున్నాము. అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా మనం ప్రతి చోట కూడా ఒక మెడికల్ కిట్, అదేవిధంగా ఆశా అండ్ ఏఎన్ఎంని కూడా పొజిషన్ చేస్తున్నాము. పోలీస్ అండ్ బందోబస్తుకి సంబంధించి కూడా అన్ని arrangements are in place and మొత్తం ఈరోజు ఓటింగ్ అంతా కూడా స్మూత్గా అయ్యే విధంగా all arrangements have been taken. Voters అందరూ కూడా ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా వచ్చి ఓట్ అనేది మన హక్కు కాబట్టి దాన్ని ఒక ట్రాన్స్పరెంట్ వేలో ఎక్సర్సైజ్ చేసి మన డెమోక్రటిక్ స్పిరిట్ని అప్హోల్డ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.